Hi everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో బీరకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా బీరకాయల్ని మంచిగా వాష్ చేసుకొని నేను చూపించిన విధంగా కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఈ కర్రీని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకున్న తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీరా వేసి చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మసాలా కర్రీ కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుంది, టూ స్పూన్స్ అలా వేసాను. ఇది మంచిగా వేయించిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసి ఐదు నిమిషాల పాటు మంచిగా కలిపేసేయాలి. పోపులో బీరకాయ ముక్కలు మంచిగా వేగాలి. ఇలా ఐదు నిమిషాలు వేపుకున్న తర్వాత పసుపు వేసి కలిపిస్తున్నాను. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా కాస్త వాటర్ వేసేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేశాను. ఒక్క విజిల్ తీసేయాలండి, సరిపోతుంది. వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్ వచ్చేంతలోపు నేను ఒక గిన్నెలో టూ స్పూన్స్ నువ్వుల పొడి, వేయించిన నువ్వుల పొడి, టూ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నాను. మసాలా గ్రేవీ కోసం ఈ పొడి తయారు చేసుకోవాలి. నువ్వుల పొడి, కొబ్బరి పొడి, ఇంకా కర్రీకి సరిపడా తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో టూ స్పూన్స్ మసాలా పొడి వేస్తున్నాను. చూడండి, మసాలా పొడి వేసిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసేయాలి. ఈ మసాలా పొడిని మిక్సీ పట్టుకోవచ్చు, లేదా నేను ఇలా చూపించిన విధంగా వాటర్లో కలిపేసి కర్రీలో వేయచ్చు. మీ ఇష్టం అండి. బరుకుగా కావాలనుకుంటే ఇలా వాటర్ కలిపేసి కర్రీలో వేయాలి, లేదంటే మీరు మిక్సీ చేసుకొని మెత్తగా అవుతుంది. ఆ తర్వాత ఆ గ్రేవీని కర్రీలో వేయచ్చు. చూడండి, బీరకాయ ముక్క మంచిగా ఉడికిపోయింది కదా, ఒక విజిల్ తీసుకున్నాను. ఆ తర్వాత ఉడికించిన బీరకాయ కర్రీలో మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా వేసేయాలి. ఆ తర్వాత ఇందులో కొత్తిమీరను వేసాను. ఇదంతా మంచిగా కలిపేసిన తర్వాత ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అంతా చిక్కగా అయ్యేంత వరకు ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన masalabeerakayacurry రెడీ అయిపోయినట్టే.
చూడండి, బీరకాయ ముక్క ఉడికిపోయింది కదా. ఇలా మనం చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మసాలా పొడిని వేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు మంచిగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన బీరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని రైస్లోకి ఇంకా చపాతీలోకి టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.